చోటామోటా కార్యకర్త దొరికితే వాడిని పట్టుకుని గంజాయి జగనే అమ్ముతున్నాడన్నంత బిల్డప్ ఇచ్చి 2 షిప్పుల్లో డ్రగ్స్ వచ్చేసినాయి అని తప్పుడు ప్రచారంతో ఎన్నికలకు ముందు ప్రజల్ని నమ్మించి వంచించి మోసం చేసి అదేమీ లేదని ఆ పైన తేల్చి డ్రగ్స్ అనేది గంజాయి అనేటటువంటిది వైసీపీకి నిరంతరం అలవాటు అన్న భ్రమల్ని ప్రజల్లో కల్పించుతా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమికి ఒక పెద్ద షాక్. ఆదినారాయణ రెడ్డి పేరుకి భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం బీజేపీ టీ టీం అంటే భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం నాయకుడు అంటాడు. ఆయన కొడుకే ఇప్పుడు డ్రగ్స్తో ఇది గంజాయి సేవిస్తూ దొరకడం ఒక ఎత్తు అయితే పోలీసుల మీద కూడా దౌర్జన్యం చేయడంతోనే కేసు పెట్టారు. ఇతని పక్కన ఉన్న వాళ్ళిద్దరికీ నెగిటివ్ వచ్చింది, ఇతనికి ఒక్కడికే పాజిటివ్ వచ్చింది. ఇది ఒక ఆస్పెక్ట్. ఇది వైసీపీ శ్రేణులకు ఉత్సాహాన్ని ఇచ్చింది. మొన్న ఈ మధ్యన కొండారెడ్డి ఎవరో వైసీపీకి సంబంధించినటువంటి విద్యార్థి నాయకుడు వాస్తవంగా రోడ్డు మీద పట్టుకు.